నమస్తే, నేను మీ Lakshmi. Welcome to my channel Lakshmi Taste and Feast. నేను ఈరోజు ఒక నెల రోజులు నిల్వ ఉండబోయే మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి తయారు చేసి చూపించబోతున్నాను. పచ్చడికి టెంకలు వేసుకునే అవసరం లేదు. పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నేను 2 కిలోల మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. పావు కిలో కారం, పావు కిలో ఉప్పు, పావు కిలో ఆవుపిండి, సరిపడినంత వేరుశనగ నూనె, 1 కప్పు పట్టు తీసిన చిన్నుల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్లు మెంతిపిండి. కలుపుకునే ప్రాసెస్లోకి వెళ్దాం. నేను అన్ని పచ్చివే కలుపుతున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్ని ఆవపిండి కానీ, మెంతిపిండి కానీ, చిన్నుల్లిపాయలు కానీ, నూనె కానీ, ఇవి మొత్తం కూడా పచ్చివే కలుపుతున్నాను. ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, చిన్నుల్లిపాయలు, వేరుశనగ నూనె పోస్తున్నాం. చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీనిని 2 రోజుల నుంచి తినొచ్చు. ఒక వారం తర్వాత అయితే ఇంకా టేస్ట్ బాగా ఉంటుంది. నాకైతే 2 కిలోల ముక్కలకి కిలో నూనె పట్టింది. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.